పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: పావురముల అమ్మెడి వారితో, వీరిని ఇట నుండి తీసుకొని పోండు, నా తండ్రి ఇంటిని వ్యాపార గృహముగా చేయవలదు అని చెప్పెను. నీ గృహమునందు నాకు గల ఆసక్తి నన్ను దహించుకొని అని లేఖనమునందలి వాక్యము శిష్యులకు అప్పుడు తలపునకు వచ్చెను. యోహాను రెండవ అధ్యాయం పదహారవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యంలో యేసు ప్రభువు హృదయం మనకు బలంగా వినిపిస్తుంది. దేవుని మందిరం పుణ్యస్థలమై ఉండాలి, కానీ ప్రజలు దానిని వ్యాపార స్థలముగా మార్చారు. ఈ రోజుల్లో కూడా దేవుని పేరుతో లాభం చేస్తున్న వారిని మనం చూస్తున్నాం. చర్చి, సేవ, ప్రార్థన ఇవన్నీ పవిత్రమైనవి, కానీ మనసులో వ్యాపార ఉద్దేశం ఉంటే అది దేవునికి అసహ్యం. దేవుడు పరిశుద్ధతను కోరతారు, ప్రదర్శనను కాదు. దేవుని గృహం ప్రార్థనకు మాత్రమే ఉండాలి అని యేసు చూపించారు. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభు, నీ గృహాన్ని పరిశుద్ధంగా ఉంచే హృదయం నాకివ్వుము. నా సేవలో లాభం కాదు, నీ మహిమ మాత్రమే ఉండనివ్వుము యేసయ్యా. నీ గృహములో నీ సాన్నిధ్యమే నిలబడినట్లు చేయుము తండ్రి. నా హృదయం కూడా నీ ఆలయమని గుర్తు చేయుము. అందులో వ్యాపారము, స్వార్థము కాక నీ ప్రేమ మాత్రమే నిలిచియుండునుగాక. ఆమేన్. God bless you.